కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. RJD అధికారంలోకి రాగానే బీజేపీ తీసుకువచ్చిన వక్ఫ్ బిల్లును రద్దు చేస్తూ చెత్తబుట్టలో పడేస్తా అని లాలూ ప్రసాద్ యాదవ్ తనయుడు RJD సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ అన్నారు. బీజేపీ అంటే భారత్ జలావో పార్టీ అని తేజస్వి యాదవ్ అన్నారు.
ప్రస్తుతం నాలుగు లైన్లతో ఉన్న హైదరాబాద్ విజయవాడ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించడానికి పదివేల మూడు వందల తొంభై రెండు కోట్ల డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను అధికారులు సిద్ధం చేశారు. ఈ ప్రాజెక్టులో పూర్తిగా సోలార్ ఆధారిత లైట్స్, స్మార్ట్ బ్యారికేడ్స్ ఉంటాయని అధికారులు తెలిపారు.
భారత ప్రభుత్వ రంగ సంస్థ Convergence Energy Services Limited P M E Drive పథకం కింద పదివేల తొమ్మిది వందల ఎలక్ట్రిక్ బస్సుల కోసం నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున టెండర్ నిర్వహిస్తోంది.
మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లా నౌదండ గ్రామంలో పాముకాటుతో యువతి మరణ వార్త చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. భారతి కుష్వాహా గడ్డి కోస్తుండగా పాము గడ్డి కోసే యంత్రంలో చిక్కుకుని మూడు ముక్కలయ్యింది. కానీ ఆ గడ్డి ఎత్తుతుండగా ముక్కలైన పాము తల ఆమె చేతి మీద కాటు వేసింది.
Ravi Teja super mass entertainer Mass Jathara cinema ప్రేక్షకుల ముందుకు ఒక్కరోజు ఆలస్యంగా నవంబర్ ఒకటిన రానుందని చిత్ర యూనిట్ వెల్లడించింది. అక్టోబర్ ముప్పై ఒకటిన Baahubali the epic cinema release ఉండడం వల్ల మాస్ జాతరను ఒకరోజు ఆలస్యంగా రిలీజ్ చేస్తున్నారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.